ఆదోరి గ్రూప్ అంటే అమ్మలాంటి నమ్మకం నాదా లాంటి భరోసా ఇస్తున్న మన సంస్థను అగ్రగామిగా నిలపాలన్నదే మనందరి అంతిమ లక్ష్యమని ఆదోరి గ్రూప్ డైరెక్టర్లు ఫణిగోపాల్ లు అభిప్రాయపడ్డారు కర్నూలు కల్లూరు పరిధిలోని రావూరు కన్వెన్షన్ లో ఏజెంట్లు కొనుగోలుదారులతో ముఖ్య సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్ మహానగరంలో కొనుగోలుదారుల నమ్మకం తగ్గట్టుగానే వెంచర్లు ఏర్పాటు చేసి మరోమారు నిరూపించుకుందామని చెప్పారు అలాంటి సంస్థను అగ్రగామిగా చేర్చడంలో మనందన కలిసి నిలబెట్టాలని సూచించారు ఆధూరి గ్రూప్ ఇప్పటి వరకు రియల్ ఎస్టేట్ మాత్రమే చేసేదని త్వరలో నిర్మాణ రంగంలోనూ అడుగు పెట్టబోతోందని తెలపడానికి తమకెంతో గర్వంగా ఉందన్నారు ఓపెన్ ప్లాట్లు అపార్ట్మెంట్లు విల్లాలు కొనుగోలు చేసి అనధికాలంలోనే పెట్టుబడి రెట్టింపయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పారు కంపెనీ శాఖను త్వరలో కర్నూలు నగర వాసులకు అందుబాటులోకి తీసుకుని వస్తున్నట్లు వారు వివరించారు కంపెనీ సీఎండి సైతం మన కర్నూలు వాసి కావడం మనకెంతో గర్వకారణమన్నారు హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారి ప్రాంతాన్ని మినీ ఇండియాగా కేంద్ర ప్రభుత్వమే ప్రకటించిందన్నారు అది ఆయా ప్రాంతాల్లోని బెంచర్లు అందిస్తూ కొనుగోలుదారులు పొందేందుకు కృషి చేస్తున్నామన్నారు హైదరాబాద్ కర్నూలు మీదుగా బెంగళూరు జాతీయ రహదారి ఫార్టీ ఫోర్ కి వెళ్లడం మనందరికీ మంచి సదవకాశం అన్నారు ఈ కారిడరీ వెంట బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్ స్థాయి ఎలా ఉందో అంతకు అంతకుమించి ఈ రహదారి వెంట ఏర్పాటు చేస్తున్నట్లుగా వారు చెప్పుకొచ్చారు తమ సంస్థలు ఆస్తులు కొనుగోలు చేసిన వాళ్ళు ఇరవై శాతంకి పైగా తిరిగి కొనుగోలు చేస్తున్నారంటే వారి అభిమానం ఏ మేరకు ఉంటుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చని డైరెక్టర్లు స్పష్టం చేశారు మా కంపెనీ వచ్చి ఆధురిక్ గ్రూప్ అండి ఇది ట్వంటీ టూ ఇయర్స్ నుంచి మనకి హైడ్రబాట్స్ సరౌండింగ్స్లో ఆల్ నేషనల్ హైవేస్లో మనకి వెంచర్స్ ఉన్నాయి ఓపెన్ ప్లాట్స్ ఫార్మాన్స్ జీటీసీపెచ్ఎంఏ వన్ ఆఫ్ ది ఫాస్టెస్ట్ గ్రోయింగ్ అనమాట ప్రజెంట్ అయితే నెంబర్ టూ పొజిషన్లో ఉందండి హైదరాబాద్ సరౌండింగ్స్లో టూ థౌసండ్ ట్వంటీ సెవెన్కి నెంబర్ వన్ పొజిషన్ ఓపెన్ రోడ్ సెగ్మెంట్లో ఎంటర్ అవబోతుంది మన కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా ఎంటర్ అవుతున్నాం వెరీ హై హైరేజ్ అపార్ట్మెంట్స్ అండ్ విల్లా ప్రాజెక్ట్స్ మనకున్న యూనిక్ ఫీచర్ అయితే టెన్ ఇయర్స్ ప్రీమియంని ప్రతి ప్రాజెక్ట్కి ఒక యూనిక్ కాన్సెప్ట్తో మనం ముందుకు వెళ్తాం డెవలప్మెంట్స్ అయితే అన్బీటబుల్ అనమాట వేరే కంపెనీ కానీ వేరే వెంచర్స్కి మన దరిదాపులో కూడా ఉండవు అలాంటి అన్బీటబుల్ డెవలప్మెంట్స్ ఉంటాయి చాలామంది ఒక టూ త్రీ ఇయర్స్ డెవలప్ చేసి వదిలేస్తారు కానీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అని చెప్పి మనం వెంచర్ అలా వదిలేయడం ఉండదు టెన్ ఇయర్స్ వరకు కంప్లీట్ డెవలప్మెంట్స్ మెయింటెనెన్స్ ఉంటుంది దానివల్ల రీసెల్ ఈజీగా ఉంటుంది కస్టమర్కి కస్టమర్కి లాస్ట్ త్రీ అండ్ హాఫ్ ఫోర్ ఇయర్స్లోనే డబుల్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట మన హిస్టరీ తీసుకుంటే మనకైతే పెద్ద పెద్ద వెంచర్లో ఉండేప్పుడు హైవే ఫేసింగ్ వెంచర్ బెంగళూరు హైవే బేస్ చేసుకుని నెంబర్ ఆఫ్ హైవేస్ మనం తీసుకురావడం జరిగింది షాదార్ క్లస్టర్లో అప్ టు బాలనగర్ షార్దార్లో కూడా పెద్ద పెద్ద అనమాట సో వెల్ నా పేరు ఫణిగోపాల్ అండి ఆధునిక గ్రూప్ డైరెక్టర్ని ఇక్కడ మంచి అవకాశం కస్టమర్కి ఒక రీసేల్ కానీ రిజిస్ట్రేషన్ కూడా చాలా టైం టు టైం అవుతాయి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లోనే మనం రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేస్తాం థర్టీ ఇయర్స్ లింక్ డాక్యుమెంట్స్ యాజ్ వెల్ యాజ్ మనకి సేల్ డీడ్ కాపీ కూడా డైరెక్ట్ కంపెనీ నుంచి మనం హ్యాండ్ ఓవర్ చేస్తాం కస్టమర్ మోర్ దాన్ ట్వంటీ పర్సెంట్ మన రిపీట్ కస్టమర్స్ వస్తున్నారు అందరూ కూడా చాలా గుడ్ విల్ తోటి పాజిటివ్ ఆస్పెక్ట్ తోటి వస్తున్నారు అందరూ కూడా మనం చాలా హ్యాపీ కస్టమర్స్ అనమాట మనకున్న హ్యాపీనెస్ క్వశ్చన్ వేరే కంపెనీలు ఎక్కడ ఉండదండి కస్టమర్స్ ఆర్ వెరీ హ్యాపీ ఎందుకంటే దే ఆర్ ఎంజాయింగ్ ద ఫ్రూట్స్ అనమాట సో ఇలాంటి కంపెనీలో ఇన్వెస్ట్ చేయండి మనకి ఇప్పుడు వెరీ సోన్ కర్నూల్లో కూడా మనకు ఆఫీస్ రాబోతుంది నెంబర్ ఆఫ్ వెంచర్ కర్నూలు సైడ్ కూడా వస్తున్నాయి మన మేజర్ బెల్ట్ వచ్చి బెంగళూరు హైవే బేస్ చేసుకుని ఇది ఒక లాంగెస్ట్ నేషనల్ హైవే అండి ఇది దీనిని బేస్ చేసుకుని నెంబర్ ఆఫ్ వెంచర్స్ రాబోతున్నాయి మీరు అందరూ బెనిఫిట్ అవ్వండి ఇప్పుడు హైదరాబాద్ అయితే ఎక్స్పొన్షియల్ గ్రో అవుతుంది రీజనల్ రింగ్ రోడ్ అడ్వాంటేజ్ ఉంది రీజనల్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత మనకి ప్రైజెస్ అయితే చాలా అబ్నార్మల్గా పెరిగిపోతాయి రైట్ టైం చేయండి సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ డైరెక్టర్ అండి నా పేరు ఉమేష్ సో మన మేజర్గా ఏంటంటే ఈ మన కంపెనీ సీఎండి కూడా మన కర్నూలు వాసి ఈ ఒక్క అవకాశం మన రాయలసీమ వాళ్ళు అందుకోవాలనుకుంటున్నాను ఎందుకంటే మనకు ఎన్నో అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోతున్నాయి వచ్చినట్టే వచ్చి చేయజారిపోతున్నాయి సార్ యాక్చువల్గా చాలామంది అనుకుంటారు ఈరోజు మన వెంచర్స్ కానీ హైదరాబాద్లో ఉంటే అది మనకు స్టేట్ కాదు పక్క స్టేట్ అనుకుంటారు అది రాంగ్ సార్ మనకు మేజర్గా బెంగళూరు హైవే అనేది సెంట్రల్ గవర్నమెంటే అనౌన్స్ చేసింది మినీ ఇండియా అని చెప్పేసి ఈరోజు అనౌన్స్ చేసింది సో మినీ ఇండియా అన్నందుకైనా అది అందరిది కాబట్టి మనం ఇక్కడ ఉండే వెంచర్స్ బెనిఫిట్స్ కానీ ఏవైనా కానీ సో ఖచ్చితంగా మనం డెఫినెట్లీగా రీచ్ అవ్వాలి ఎందుకంటే సార్ ఈరోజు మనం హర్యానా లో ఒక అనే ఒక సిటీ అనేది ఈరోజు ఒక నార్త్ ఇండస్ట్రియల్ కారిడార్గా ఎదిగి ఒక ఇండియాకి ఒక ఫైనాన్షియల్గా వెన్న అయింది అలాంటి అవకాశం మన సౌత్ ఇండియాకు అది కూడా మన బెంగళూరు సైడ్ రావడం అనేది రియల్గా మన ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ నుంచి రావడం వల్ల ఈ మూడు రాష్ట్రాలు ఏదైతే తెలంగాణ కానీ ఇటు బెంగళూరు కానీ ఇటు మన కర్నూలు ఏపీ కానీ ఇవన్నీ కూడా ఇలాంటి అవకాశం రాదు ప్రతి ఒక్కరు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ పర్సెంట్ ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలి ప్లస్ అందరూ కూడా మంచి అప్రిసియేషన్తో తీసుకుని వెల్ సెటిల్ అయ్యేలాంటి మంచి పొజిషన్లో ఉండాలి ఒక హైదరాబాద్లో బంజరాయిల్ జుబ్లీ హిల్స్ ఎలాగైతే ఉన్నాయో అలాంటి స్టేజ్ చాలా చాలా షార్ట్ పీరియడ్లోనే మనకు అక్కడ ఉంటుంది సార్ ఇది ఈ ఒక్క అవకాశాన్ని తీసుకోవాలని యాజ్ ఏ ఈ ఫీల్డ్లో ఉన్న ప్రొఫెషనల్గా మాకు కొద్దిగా బాగా అవగాహన ఉంది హార్ట్ఫుల్గా చెప్తున్నాను ఎవ్రీ వన్ ఎవ్రీ వన్ ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ వెర్ ఎవ్రీబడీ మై గుడ్ నేమ్ ఇస్ ఉమేష్ ఫ్రమ్ ఆధూరి డైరెక్టర్ అండి ఓకే సో మా సొంతూరు వచ్చేసి కవతాలం సార్ నేను ఇక్కడ హైదరాబాద్లోనే ఆధూరి గ్రూప్లో వన్ ఆఫ్ ద డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ సార్